Welcome to Anu Jewellers. Anu Jewellers అనేవి 2 బ్రాంచెస్ ఉంటుందండి. ఒకటి వచ్చేసి A S Rao Nagar, ఇంకోటి వచ్చేసి Malkajgiri. సో ఇప్పుడు మనం ఉండే బ్రాంచ్ వచ్చేసి A S Rao Nagar బ్రాంచ్లో ఉన్నాము. ఇప్పుడు మనం లైట్ వెయిట్ bangles లో న్యూ కలెక్షన్స్ని చూసేద్దాం. ఇక్కడ మనం యాంటిక్ ఫినిషింగ్ బ్యూటిఫుల్ bangles చూడొచ్చు. ఈ బ్యాంగిల్ వచ్చేసి మన మొత్తం డిజైన్ లక్ష్మీ డిజైన్తో వచ్చింది. సో మధ్యలో మనం చూడొచ్చు ఆంబ్రాయిల్ స్టోన్స్తో మంచి ఫినిషింగ్తో మంచి డిజైన్తో వచ్చింది. సో ఈ బ్యూటిఫుల్ బ్యాంగిల్ గ్రాస్ వెయిట్ వచ్చేసి 55 గ్రామ్స్ ఉంటుంది అండ్ నెట్ gold వెయిట్ వచ్చేసి 50 గ్రామ్స్ ఉంటుంది. సో ఇప్పుడు నేను మీకు ఈ బ్యాంగిల్ని వేసుకొని చూపిస్తాను. సో ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క సైజ్ వారికి ఇది వర్త్ it ఉంటుంది. ఈ బ్యాంగిల్కి స్క్రూ సిస్టమ్ కూడా ఉంది. సో ఎలాంటి సైజ్ వాళ్ళైనా సరే ఇది హ్యాండ్కి వేసుకోవచ్చు. సో రండి చూద్దాం. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఈ బ్యాంగిల్కి మనం స్క్రూ సిస్టమ్ చూడొచ్చు. ఈ స్క్రూ సిస్టమ్ వల్ల ఏంటంటే ప్రతి ఒక్క హ్యాండ్ సైజ్ వారికి ఇది అడ్జస్టబుల్ ఉంటుంది. సో ప్రతి ఒక్క హ్యాండ్ సైజ్ వారు కూడా ఈ స్క్రూ సిస్టమ్ ద్వారా మనం అడ్జస్టబుల్ చేసుకోవచ్చు. అమ్మో, ఓకే. ఇప్పుడు చూస్తున్న బ్యాంగిల్ కూడా వచ్చేసి మనకి యాంటిక్ ఫినిషింగ్ బ్యాంగిల్ అండి. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఈ బ్యూటిఫుల్ డిజైన్స్ చూడొచ్చు. ఇక్కడ పీకాక్, ఈ బ్యాంగిల్ పైన మనకి పీకాక్ డిజైన్ చూడొచ్చు అండ్ లక్ష్మీ మాత డిజైన్ చూడొచ్చు. సో మధ్యలో మనకి ఇక్కడ లీవ్స్ కూడా వచ్చాయి. సో అక్కడక్కడ మనం చూడొచ్చు రూబీ స్టోన్స్ కూడా మంచి డిజైన్ చేసున్నాయి. ఇక్కడ మనం మధ్యలో చూడొచ్చు, ఈ బ్యాంగిల్ మధ్యలో మనకి ఆమ్రాయిల్ స్టోన్ వచ్చింది. ఈ ఆమ్రాయిల్ స్టోన్ సైడ్స్ మొత్తం మనకి మోతీస్తో డిజైన్ అయి ఉంది. సో ఈ బ్యాంగిల్ కూడా మనకి, ఈ బ్యాంగిల్కి కూడా మనకి స్క్రూ సిస్టమ్ వచ్చింది. సో ఈ bangle set gross wait వచ్చేసి 55 గ్రామ్స్ ఉంటుంది అండ్ నెట్ gold వెయిట్ వచ్చేసి 50 గ్రామ్స్ ఉంటుంది. సో ఈ బ్యాంగిల్ కూడా నేను ఒకసారి వేసుకొని చూపిస్తాను, మీరు చూడండి. సో ఈ బ్యాంగిల్కి కూడా మనం చూడొచ్చు స్క్రూ సిస్టమ్ వచ్చింది. సో ఎలాంటి సైజ్ వాళ్ళకైనా సరే, 26, 28 వాళ్ళకైనా సరే ఈ స్క్రూ సిస్టమ్ వల్ల అడ్జస్టబుల్ చేసుకోవచ్చు.
ఈ bangles వచ్చేసి యాంటిక్ ఫినిషింగ్ bangles. సో ఈ bangle పైన డిజైన్ చూడొచ్చు, మొత్తం ఓవరాల్గా పీకాక్ డిజైన్ వచ్చింది. అక్కడక్కడ మనకి రూబీ స్టోన్స్తో ఫిల్ అయి ఉంది. సో మొత్తం పీకాక్ డిజైన్ చూడొచ్చు. అండ్ ఈ బ్యాంగిల్కి కూడా మనకి స్క్రూ సిస్టమ్ వచ్చింది. సో ఈ బ్యూటిఫుల్ బ్యాంగిల్ని నేను కూడా ఒకసారి వేసుకొని చూపిస్తాను మీకు. సో మీకు ఇంకా డీటెయిల్గా చూడొచ్చు.
ఓకే.
ఈ బ్యాంగిల్ వచ్చేసి మనం చూడొచ్చు యాంటీ ఫినిషింగ్ బ్యాంగిల్ అనమాట. సో ఇక్కడ డిజైన్ వచ్చేసి పీకాక్ డిజైన్స్ చూడొచ్చు, లీఫ్ డిజైన్స్ చూడొచ్చు అండ్ ఫ్లవర్ డిజైన్స్ చూడొచ్చు. ఇక్కడ మధ్యలో మనకి కుందన్ వర్క్తో ఫినిష్ అయి వచ్చింది. సో ఇక్కడ మధ్య మధ్యలో మనకి లీవ్స్ మధ్యలో ఎంబ్రాయిడ్ స్టోన్స్ చూడొచ్చు. సో ఈ బ్యాంగిల్ గ్రాస్ వెయిట్ వచ్చేసి 60 గ్రామ్స్ ఉంటుంది అండ్ నెట్ gold వెయిట్ వచ్చేసి 55 గ్రామ్స్ ఉంటుంది. సో ఈ బ్యాంగిల్ని కూడా ఒకసారి వేసుకొని చూపిస్తాను చూడండి.
అది ఎలా తిప్పుతూ ఉండు. తిప్పుతూ ఉండు.
ఇప్పుడు వరకు చూపించిన జ్యువెలరీ కలెక్షన్స్లో మీకు ఏ కలెక్షన్ అయినా నచ్చితే దాన్ని స్క్రీన్ షాట్ తీసి మా స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి మీరు సెండ్ చేస్తే దాని గురించి మరికొన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. సో మా స్టాఫ్ మెంబర్స్ మీకు టచ్లోకి వస్తారు. So thank you.